సో హై గైస్, అండ్ ఫైనల్గా 3.2 Update అనేది అఫీషియల్గా ప్లే స్టోర్లోకి అయితే వచ్చింది. సో ఎవరికైనా రాకపోతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి గైస్. ఒక ట్రిక్ కూడా చెప్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పొద్దున్న 6:30 నుంచి అప్డేట్ స్టార్ట్ అయిపోద్ది కదా అని పొద్దున్న లేచి చూస్తే సో ప్లే స్టోర్ అప్డేట్ అయితే లేదు. సో మిస్ అనిపిస్తుంది కదా, ఈ విధంగా వచ్చింది. అయితే కిందకి స్క్రోల్ చేస్తే మనకు 3.2 Update సంబంధించి ఇమేజెస్ మాత్రం ప్లే స్టోర్లో యాడ్ అయినాయి. సో ఎవరికైతే ఇలాగ యాడ్ అయ్యి అప్డేట్ రాలేదు, సో మీరేం చేస్తారంటే సింపుల్గా ప్లే స్టోర్ మీద లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ డేటా యూసేజ్ అని ఉంటుంది. డేటా యూసేజ్లోకి వెళ్ళామనుకోండి, clear cache and clear data చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ చేస్తే సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో BGMI update చూపిస్తుంది. ఇలా చేసినా సరే మీకు చూపించట్లేదంటే మీకు సెకండ్ జీమెయిల్ ఉంటే అందులో షిఫ్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఎవరికైతే ఇమేజెస్ చూపించి అప్డేట్ అయితే కనిపించట్లేదో వాళ్ళకి మాత్రం బాగా వెళ్ళిపోద్ది. అండ్ మాకు అసలు ఇమేజెస్ చూపించట్లేదు, అప్డేట్ రావట్లేదు, ఏంటి పరిస్థితి అంటే ఇంకా మీ డివైస్లోనే అప్డేట్ రోల్ అవుట్ అవ్వలేని అర్థం. ఎందుకంటే మార్నింగ్ 6:30 నుంచి 11 లోపల అన్ని మొబైల్స్కి మ్యాక్సిమం వచ్చేస్తుంది అనమాట, అప్డేట్ అయితే రోల్ అవుట్ అయిపోద్ది. సో ఇదన్నమాట గైస్. అండ్ ఇందులోనే A7 royal pass రాబోతుంది, బట్ ఇది ఇంకా టైం ఉంది. అండ్ మనకి కొత్త సీజన్ కూడా ఈరోజు మార్నింగ్ 7:30కి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంకా అప్డేట్లో ఫీచర్స్ అంటారు, ఆల్రెడీ దాని సపరేట్ వీడియో చేసి చెప్పా, మళ్ళీ సాగతీయకలేదు. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి. సో ఫైనల్ అప్డేట్ అయితే ఆఫీషియల్గా రోల్ అవుట్ అయితే అయిపోయింది, అందరికీ వస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి. అండ్ iOSకి అయితే 8:30 స్టార్ట్ అవుతుంది అనమాట ఈరోజు మార్నింగ్. సో ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.